రాజశేఖర్ను తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సుధా బుకే పట్టుకొని వచ్చి హ్యాపీ బర్త్డే బావా అంటూ నెమ్మదిగా చెబుతాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళ అక్క ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. Happy birthday sir, happy birthday అంటూ గట్టిగా చెబుతాడు. నన్ను ఆశీర్వదించండి సార్, బావా నీ ఆశీర్వాదం ఎప్పుడూ నా మీద ఉండాలి అంటూ సుధా అయితే వాళ్ళ బావ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఘన వాళ్ళ అమ్మ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక సార్ బర్త్డే అని తెలిసి అక్కడ ఉన్న గంగ అయితే, మేడం ఈరోజు సార్ బర్త్డేనా, నాకు ఆ విషయం తెలుసు మేడం, సరేలేండి మేడం, ఇప్పుడు ఈరోజు సార్ బర్త్డే సందర్భంగా ఏ స్వీట్ తయారు చేయమంటారు అని చెప్పి గంగ అడుగుతుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుధా అయితే ఏ స్వీట్ తయారు చేయమంటావేంటి, అన్ని రకాల స్వీట్లు తయారు చేయు అని చెప్పి సుధా అంటాడు. ఆ మాట వినగానే వాళ్ళ ఓనర్ అయితే లేదు ఏ స్వీటు అవసరం లేదు, ఎందుకంటే ఆయన తినలేరు కదా వద్దు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే గంగ అయితే అదేంటి మేడం అలా అంటారు, పోనీ సార్కి ఇష్టమైంది ఏంటో చెప్పండి, అదైనా తయారు చేస్తానని చెప్పి అంటుంది. ఆ మాట విని ఘన వాళ్ళ అమ్మ అయితే వద్దు ఏమీ అవసరం లేదని చెప్పాను కదా అని చెప్పి అంటుంది. దాంతో సుధా అయితే సార్ తినలేరు కదా, నువ్వు ఎలా చే తయారు చేస్తావు, తయారు చేసినా సార్ తినలేరు, మనమే కూర్చొని తినాలి, అవసరం లేదులే మేడం గారు వద్దని చెప్పారు కదా అని చెప్పి సుధా అంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఘన అయితే ఏంటి మీరిద్దరూ తెగ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, మీరిద్దరి పని ఇక్కడ కాదు అక్కడ వెళ్ళి మీ పని చేసుకోండి, మీరు మా నాన్నకి ఏం విష్ చేయని అవసరం లేదు, మీ విషెస్ ఏం మా నాన్నకు అవసరం లేదు అని చెప్పి ఘన అంటాడు. ఆ మాట వినగానే సుధా అయితే అదేంటి సార్ అలా అంటారు, మాలాంటి వారి విషెసే మీలాంటి వారి పొగడ్తలు సార్ అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న గంగ అయితే అలా చూస్తూ ఉండిపోతుంది.